Hello, welcome to Mahi Media. రాష్ట్రంలో అనేకమైనటువంటి అంశాలు తెర మీదకి వస్తున్నాయి. మరోవైపు జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత హాట్ కామెంట్ చేస్తున్నారు. ఇటు ఆ బీజేపీ నాయకత్వంలో ఆయన ఆమె కొంత కొనసాగుతున్నట్టుగా కూడా తెలుస్తూ ఉన్న నేపథ్యంలో దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్న కాంగ్రెస్ నాయకులు కోట్ల శ్రీనివాసరావు గారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నా నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో ఏదైతే కవిత హాట్ కామెంట్స్ చేస్తుంది, ఆర్ కృష్ణయ్యతో మన భేటీ కూడా జరిగింది. దీనికి సంబంధించి కూడా కొన్ని కామెంట్స్ వినపడుతున్నాయి. ఏమంటారు దీని గురించి?
కవిత గారు ముసలి కన్నీరు మా యొక్క బలహీన వర్గాల మీద ముసలి కన్నీరు గార్చడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆమె గతంలో పార్లమెంట్ మెంబర్గా పనిచేసింది, నిజామాబాద్ పార్లమెంట్ పని. ఏనాడైనా పార్లమెంటులో కానీ పార్లమెంట్ బయట కానీ బలహీన వర్గాల కోసము, బీసీల కోసం కానీ చట్టసభలో బీసీ యాభై శాతం రిజర్వేషన్ కావాలని, అదేవిధంగా బీసీలకు కావాల్సిన హక్కుల గురించి కానీ, బీసీలకు రావాల్సిన నిధుల గురించి కానీ, అదేవిధంగా బీసీ జాతీయ కమిషన్ మాత్రం చట్టబద్ధత ఉంటుంది, రాష్ట్రాల బీసీ కమిషన్ మాత్రం చట్టబద్ధత లేదు. ఈ విషయాలన్నీ మీద ఎన్నడైనా పోరాటం చేసిందా? ఐదు సంవత్సరాలు పార్లమెంటుగా ఉంది. వాళ్ళ తండ్రి గారైన కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీల గురించి ఏ రోజైనా మాట్లాడిందా? ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీల పక్షపాతిగా ఇలా విద్యా ఉపాధి రంగంలో, రాజకీయ రంగంలో స్థానికంగా బీసీలు బలోపేతం కావాలని చట్టసభలో బిల్లు పెట్టి ఇలా యాభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థ తీసుకొచ్చిన గొప్ప దార్శనికుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చెప్పక తప్పదు మా క్యాబినెట్. అదేవిధంగా ఈ రోజు పది సంవత్సరాలు అయినాక ఈ రోజు మీరు లిక్కర్ స్కామ్ లో ఇరుక్కొని బెయిల్ మీద వచ్చి ఇలా బీసీ సంఘాలను కలుస్తుంటే, మీరు పార్లమెంట్ సభ్యురాలు ఉన్నప్పుడు బీసీ సంఘాలు లేవా? ఆ రోజు పార్లమెంట్ లో ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఆ రోజు పార్లమెంట్ లో సంబంధిత మంత్రిని ఎందుకు అడగలేదని సందర్భంగా నేను వారిని అడగదలుచుకున్నా. ఇవాళ మీరు మా ముఖ్యమంత్రి చేస్తున్న ఒక గొప్ప పనులను బీసీల పట్ల కానీ, ఎస్సీ కేటగిరేషన్ పట్ల కానీ, ఎస్టీల గురించి కానీ ఇవాళ మేధోమథనం చేసి ఈ వర్గాలకు న్యాయం చేయాలని పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ వాడు చేసిన లెక్కలు సహేతుకంగా లేవని, సైంటిఫిక్ ఆధారం లేదని ఇవాళ సర్వే చేపించి రాష్ట్రంలో జనగణ చేపించి అందులో కులగణ చేపించే యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతం మా లెక్క తేల్చిన గొప్ప బీసీల పక్షపాతి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని ఇలా సప్ప సమాజం అంతా, సభ్య సమాజం అంతా కూడా ఇలా మా బీసీలందరూ గల్ల ఎగిరేసుకొని ముఖ్యమంత్రి గారికి ప్రశంసల జల్లులు కురిపిస్తుంటే అది చూసి మీరు ఓర్వలేక కడుపు మంటతోని ఇలా బీసీ సంఘం నాయకుల దగ్గరకు పోయి మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే బీసీలు మీ వైపు ఉంటారని అనుకుంటురా? శుద్ధ తప్పు, శుద్ధ మీ రాజకీయ క్రీడ అది. అందుకొరకే ఏ బీసీలు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇలా కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన ఇలా బీసీలంతా సంపూర్ణంగా సంతోషంగా ఇలా బీసీ విద్యార్థులు కానీ ఇలా మెస్ ఛార్జీలు పెంచి, హాస్టల్ ఛార్జీలు పెంచి బీసీ మహిళా విద్యార్థులు కానీ బీసీ నా విద్యార్థులు కానీ ఇలా సంత సంతృప్తి ఉండి ఇలా హాస్టల్లో కూడా బీసీలు కూడా ఇలా సన్న బియ్యాలు తింటున్నారంటే గౌరవ ముఖ్యమంత్రి గారి దూర ఆలోచన. అది చూసి ఇలా కవిత గారు ఏదో బీసీ నిదానం ఎత్తుకుంటే అందులో నువ్వు బెయిల్ బెయిల్ మీద వచ్చి ఈ దేశంలో ఏ మహిళ కూడా లిక్కర్ స్కామ్ ఇరకలే. సాక్షాత్తు సీత అనసూయ అరుంధతి పుట్టిన ఈ దేశంలో కవిత గారు పుట్టి లిక్కర్ స్కామ్ అంటే యావత్ మహిళా లోకం ఈ రోజు తల దించుకునే విధంగా చేసినావు కాబట్టి నీ యొక్క నిదానం ఈ పని చేయదు. అదే విధంగా నిన్ను ఎవరు నమ్మే పరిస్థితులు లేరు.
సో ఎందుకు మొత్తం ఆల్ పార్టీలన్నీ కూడా బీసీల చుట్టే తిరుగుతుంది రాజకీయం అంతా కూడా? అంటే రిజర్వేషన్ల కారణమా, ఇంకేమైనా తదితర కారణాలు ఏమైనా ఉన్నాయంటారు? ఎందుకు
ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలను ప్రశంసిస్తూ ఇలా బీసీ నిదానం అన్ని పార్టీలు ఎత్తుకున్నాయి. ఈ బీసీ పార్టీలు కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా బీసీలకు కానీ బీసీ నాయకత్వాన్ని కూడా ఎంతో మందికి నాయకత్వం అందించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా చూసి వేరే పార్టీలు కూడా కాపీ కొడుతున్నాయి, నకలు కొడుతున్నాయి. ఆ నకలు కొడుతున్న పార్టీల్లో బీజేపీతోని లోపాయకర ఒప్పందం చేసుకున్న కవిత గారు కూడా ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు శాసనసభలో పెట్టి నైన్ షెడ్యూల్లో పెట్టాలని చెప్తే గవర్నర్ గారు సంతకం చేశారు. కానీ నరేంద్ర మోడీ గారి దగ్గరకు పోయే ముఖం లేని కవిత గారు మాత్రం ఇక్కడ ఆర్ కృష్ణ గారి దగ్గరకు పోయి పిచ్చి పిచ్చిగా మా రేవంత్ రెడ్డి గారి గురించి రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడ శోచనీయం అని చెప్తున్నా. అందుకొరకే బీసీలు కానీ బీసీ మహిళలు కానీ ఎవరు నమ్మలేని పరిస్థితిలో ఇలా కవిత గారు ఉన్నారు. వాళ్ళ ఆస్తుల పంపకంలో ఆమె గిట్టుబాటు కాక మా మీద పడి మా నిదానం ఎత్తుకొని ఏదో రాజకీయ ప్రయోజనం పొందాలని చూస్తుంది కానీ శూన్యమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీలకు కవిత వస్తుందని గతంలో కామెంట్స్ కూడా బాగా వచ్చాయి సోషల్ మీడియా వేదికగా. అసలు ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి కవితను ఆహ్వానించడం లేదా అనేది ఒక ప్రధానమైనటువంటి అంశంగా నిలుస్తుంది. ఏంటి అసలు ఎందుకు కారణం ఏంటి?
ఇప్పుడు గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పటి పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు కేసీఆర్ గారు కానీ కేసీఆర్ కుటుంబాన్ని కానీ మా అలా నీడ మా జెండా మీదనే పడనీయమన్నప్పుడు ఇక తీసుకునే ప్రసక్తి ఎక్కడ వస్తుందని సందర్భంగా నేను అడగదలుచుకున్నాను. వాళ్ళ యొక్క నీడ కాంగ్రెస్ పార్టీ జెండా మీదనే పడనీయమేమో, వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం లేదు. మొన్న ఢిల్లీలో కరాఖండిగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కరాఖండిగా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ఆ నలుగురు దుష్ట శక్తులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించలేదు, ఆహ్వానిస్తే కూడా మేము ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి కూడా లేదు.
సో దాసు శ్రవణ్ మాట్లాడుతూ మొన్నటి వరకు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా సీఎం మాజీ మంత్రి కేసీఆర్ ని జపం చేస్తారు. ఇప్పుడు కేంద్ర మంత్రులు బీజేపీ వాళ్ళు కూడా అదే జపం చేస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ రెండు ఒకటి కాబట్టి ఆ కేసీఆర్ ని విమర్శిస్తున్నాయి పదే పదే అని చెప్పేసి ఘాటుగా వ్యాఖ్యలు చేస్తున్నాయి. ఏమంటారు?
ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మాకు రాజకీయ ప్రత్యర్థి ఎవరు అంటే భారతీయ జనతా పార్టీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో మాకు రాజకీయ ప్రత్యర్థి అంటే బీఆర్ఎస్. ఎందుకంటే దేశవ్యాప్తంగా మాకు ప్రధాన ప్రతిపక్షం మా పార్టీకి సిద్ధాంతాలకు కానీ దానికి కానీ భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాబట్టి భారతీయ జనతా పార్టీ. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఉనికి లేదు కాబట్టి బీఆర్ఎస్ఏ ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నట్టు వాళ్ళే మా ప్రధాన ప్రతిపక్షం. కనుక మాకు ఇక్కడ రాష్ట్రంలో బీజేపీ గురించి పెద్ద ఆలోచించవలసిన అవసరం లేదు. ఇంకొకటి, ఎప్పుడు కూడా రాజకీయ భావ స్వరూపం ఎప్పుడు కూడా బీజేపీతోని మా సిద్ధాంతాలు కలవవు. కనుక ఎప్పుడు కూడా మాకు బీజేపీ దేశవ్యాప్తంగా శత్రువే. ఎప్పుడు కూడా బీజేపీలో ఏదైనా కలిస్తే టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలుస్తారు. ఇలా కవిత గారు కలిసిరు, రేపు రాబోయే రోజులలో కూడా కేటీఆర్ గారు కలిసే అవకాశం ఉంది, పార్టీని మెర్జీ చేసే అవకాశం కూడా ఉంది. మొన్న మొన్నటి దాకా మెర్జీ చేసే అవకాశాలే ఉండే, మన కవిత ఈ విధంగా అందుకున్నందుకు అది ఆగింది.
సో ఆపరేషన్ కగార్ విషయంలో వామపక్షాలను కలుపుకొని వెళ్తాం, ఖచ్చితంగా కేంద్రంతో పోటీ పోటీ పడతాం. మరోవైపు ఏదైతే రైలు రోకో కూడా చేయాల్సి ఉంది అంటే ఫార్టీ టూ రిజర్వేషన్ పరంగా జూ మొత్తం జూలైలో ఇరవై రెండు నిర్వహించాల్సి ఉన్న నేపథ్యంలో ఇవన్నీ ఖచ్చితంగా మేము సాధిస్తాము, బీఆర్ఎస్ పార్టీ తరఫునే ఇదంతా కూడా సాధ్యమవుతుంది బీసీలకు అని చెప్పేసి చెప్తున్నారు. కాంగ్రెస్ తో అయ్యేది కాదని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఏమంటారు దీని గురించి?
ఆమెతో ఏం కాదు అంటున్నాడు. ఆమె రైలు రోకు ఏని రైలు కింద పడని, రైలు మీద పడని, ఏం కాదు వాళ్ళతోటి. ఆ రైలు రోకోలు గీలు రోకోలు ఇలా రాష్ట్రంలో సుభిక్షంగా ఉంది. రేవంత్ రెడ్డి గారి పాలన సుభిక్షంగా ఉంది. ఇటు మైనార్టీలు కానీ, ఇటు బీసీలు కానీ, ఎస్టీలు కానీ యూనివర్సిటీలలో ఎక్కడన్నా చిన్న ధర్నా అవుతుందా? ఇలా బియ్యం కొట్లాటలు అవుతున్నా, యూరియా కొట్లాటలు అవుతున్నా, రిజర్వేషన్ కొట్లాటలు అవుతున్నా, ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ ఇలా నిండు మనసుతోటి ఇలా శాంతి ప్రశాంతత వాతావరణం వెలుకున్నది. వారి పరిపాలన మొత్తం ధర్నాలు గిర్నాలే కదా. కనుక వీళ్ళు రైలు రోకు ఈ రోకులు చేసినంత మాత్రాన చేస్తా చేసుకోరు కానీ దానివల్ల పెద్ద ఫలితం ఉండదు, ఎవరు నమ్మరు. ముఖ్యంగా కవిత చేసే రైలు రోకు అయితే పిల్లలు కూడా హాస్యాస్పదంగా చూస్తారు దాన్ని. కనుక ఇంకా చిల్లర కావద్దని ఆమె మనం చేస్తా ఉన్నాం.
సో ఫైనల్ గా చెప్పండి అన్న, రైతు భరోసా కింద నిధులు ప్రభుత్వం విడుదల చేసింది. సో ఈ నేపథ్యంలోనే కొన్ని ఆ మీటింగ్లు కూడా పెట్టబోతుంది. ఏంటి ప్రధానంగా రైతులను ఉద్దేశించి మీటింగ్లు పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి?
ఇలా రైతుల పక్షపాతి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఒక రైతు బిడ్డగా, ఆ సమస్యలు తెలిసిన వ్యక్తిగా, వాళ్ళు కూడా వరి పండించే కుటుంబం కాబట్టి రైతుల సమస్యలు తెలుసు కాబట్టి ఇలా రైతు బంధు రైతు అది మొత్తం అన్ని ఐదు ఎకరాలకు ఆరు ఎకరాల అందరూ కూడా మొన్ననే మరి రైతు బంధు అందించడం జరిగింది, రైతు భరోసా అందించడం జరిగింది, రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రైతు బిడ్డ కాబట్టి రైతులు ఏ కష్టాలు పడొద్దు, రైతులు సుఖంగా ఉంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉందంటే నమ్మే గొప్ప మనసున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి రైతులను పిలిచి అన్ని సమస్యలు మాట్లాడి, యూరియా సమస్యలు మాట్లాడి, విత్తనాల సమస్యలు మాట్లాడి, అన్ని సమస్యలు రైతులతో మాట్లాడి ఈ రాబోయే పంటకు అన్ని రకాలుగా సాయం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
Thank you thank you. So చూసారు కదా, ఏదైతే పొలిటికల్ గా సాగుతున్నటువంటి సమీకరణాలు ఏవైతే ఉన్నాయో నిత్యం మారుతూ వస్తున్నాయి. మరొక పార్టీ అవలంబించేటువంటి కార్యాచరణ ఇంకొక పార్టీ తీసుకోదని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది. ఇవన్నీ చూడలేక అటు బీజేపీ కానివ్వండి, ఇటు బీఆర్ఎస్ కానివ్వండి దుమ్మెత్తిపోసేటువంటి వైఖరిని అవలంబిస్తుందని కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి చూద్దాం, ఆ, ఏదైతే పొలిటికల్ గా ఆ, ఇంకా అంశాలు ఏవేలాంటి అంశాలు తెర మీదకి వస్తాయి అవన్నీ కూడా ఇంకా తెలియాల్సి ఉన్న నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నాండి mahi media.